యూట్యూబ్ ఫ్యామిలీ సభ్యులందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ కార్తీక మాసం లాస్ట్ రోజు, అందులోనూ అమావాస్య కాబట్టి మా కర్నూలు నుంచి 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి కోనేటి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. చూస్తున్నారుగా, రోడ్డుకి చుట్టుపక్కల అరటి తోటలు, కొబ్బరి తోటలు, చాలా చాలా బాగుందండి. చూస్తున్నారుగా మా బ్యాంక్. హాయ్ చెప్పండి అందరూ. చూస్తున్నారు కండి, రోడ్డుకి ఇరువైపులా మంచి పచ్చని పొలాలు, మధ్యలో రోడ్డు. నిజంగా చాలా చాలా బాగుందండి వ్యూ అయితే. ఒక్కసారి కర్నూలు చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి దర్శించుకోండి. ఇకపోతే ఈ టెంపుల్ విషయానికి వస్తే మాకు పూజారి చెప్పారండి, ఈ టెంపుల్ని శ్రీకృష్ణదేవరాయల రాజగురువు అయినటువంటి శ్రీ శ్రీ వేసరాయల తీర్థుల వారు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించారంట. శనివారం, మంగళవారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఈ స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని ఒక చాలామందికి నమ్మకం. అలాగే ఇక్కడ అమావాస్య పూట, ఎస్పెషల్లీ అమావాస్య పూట ఇక్కడ ఏదైతే మన వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలకి పూజ చేపిస్తే కూడా మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతుంటారండి. అందులో వాళ్ళ అమావాస్య కావడం వల్ల చాలా పూజలు అయితే చేశారు. చూడండి, చూస్తున్నారుగా, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాహన పూజలు చేయించుకోవడానికి అయితే వచ్చారండి. తర్వాత అన్నప్రసాదం అయితే జరిగింది. ప్రతి అమావాస్య రోజున ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. మా బ్యాచ్ thank you.